హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. నేను సెండ్ చేసేటువంటి ప్రతి ఒక్క పీడిఎఫ్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, క్వాలిటీగా ఉంటుంది. మీకు టెట్ అండ్ డిఎస్సికి 100% ఉపయోగపడుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించిన పీడిఎఫ్స్ కావచ్చు, ఇవి అన్నీ మీకు వాట్సాప్ గ్రూప్లో నేను డైలీ సెండ్ చేయడం అనేది జరుగుతుంది. రెండో విషయం మిత్రమా, టెస్ట్ సిరీస్కి సంబంధించి టీజీ టెట్ టెస్ట్ సిరీస్ సంబంధించి మేము పేమెంట్స్ అవుతున్నాయి. ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ డైలీ 8 PMకి మీకు యాప్లో అప్లోడ్ అవుతాయి మిత్రమా. మీరు డైలీ టైం టేబుల్ని ఫాలో అవ్వండి, ఎగ్జామ్స్ రాయండి. ఆల్రెడీ టైం టేబుల్ కూడా యాప్లో ఉంది. పేమెంట్ చేసిన వారికి ఆ టైం టేబుల్ ఓపెన్ అవుతుంది. దాని ప్రకారం డైలీ చదవండి, ఎగ్జామ్స్ రాయండి. టెట్లో మీకు మంచి స్కోర్ వస్తుంది. పేపర్ 1, పేపర్ 2 రెండు ఉన్నాయి. పేపర్ 2లో మ్యాథ్స్ అండ్ సైన్స్ ఉంది. అదేవిధంగా పేపర్ 2 సోషల్ కూడా ఉంది. సో ఇవి మీరు ఈ యొక్క టెస్ట్ సిరీస్ని డైలీ రాసినట్లయితే మీకు ఒక 50 డేస్లో పేపర్ 1కి సంబంధించినటువంటి టోటల్ సిలబస్ కంప్లీట్ అవుతుంది, అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతాయి. దాని తర్వాత 10 గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో అవి కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఎగ్జామ్లో చాలా యూస్ఫుల్ అవుతుంది, మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. మన గతంలో మన టెట్ కావచ్చు, టీజీ టెట్ టెస్ట్ సిరీస్ రాసినటువంటి మిత్రులు కావచ్చు, అదేవిధంగా మన డిఎస్సికి మొన్న సెలెక్ట్ అయినటువంటి మిత్రులు కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకొని ఏ విధంగా అయితే జాబ్స్ వచ్చాయో సో వారి యొక్క అభిప్రాయాలను కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంటుంది. మీకు డైలీ చదివే విధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ మీకు మోటివేట్ చేసే విధంగా డిజైన్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్ట్ అర్థమయ్యేలా సిలబస్ను కాన్సెప్ట్ వైజ్గా డివైడ్ చేసి పీడిఎఫ్, డైలీ టెస్ట్స్, గ్రాండ్ టెస్ట్లు, వీడియోస్ రూపంలో డైలీ అప్డేట్ అందిస్తూ అని అందించడం జరుగుతుంది. Zafar Education యొక్క వాట్సాప్ గ్రూప్ అండ్ యూట్యూబ్లో కావచ్చు, మీకు అదేవిధంగా టెస్ట్ సిరీస్లో మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కావచ్చు. ఆ విధంగా మీకు ఎప్పటికీ మీతో పాటు కష్టపడుతూ Zafar Education మీకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే ప్రయత్నం, క్వాలిటీ టెస్ట్ సిరీస్లు అందించే ప్రయత్నం చేస్తుంది. మీ యొక్క విజయమే మా యొక్క సంకల్పంతో మేము డైలీ కష్టపడుతున్నాం. 96 వచ్చినటువంటి మిత్రులు గత టెట్ టఫ్ అన్నటువంటి టెట్ పేపర్లో కూడా మార్కులు ఇంక్రీజ్ కావడం జరిగింది. చాలామంది క్వాలిఫై కావడం జరిగింది. చాలామందికి 131, 129 స్కోర్ కూడా మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నట్టు వారు సాధించడం జరిగింది. మిత్రమా, ఇక లేట్ చేయకుండా మొదటి అప్డేట్ తెలుసుకుందాం. మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక కొలువుల జాతర అనే ఒక అప్డేట్ అయితే ఈనాడులో కనిపిస్తుంది మనకు.
నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. 20,000 పోస్టుల భర్తీకి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభమవుతుంది. త్వరలో ఖాళీల గుర్తింపు. సో ఈ నెలాఖరులోగా దాదాపుగా 18,000 తోటి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి రెండు డిపార్ట్మెంట్లలో. సో ఆ అంశాలు ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దాదాపుగా 20,000 పోస్టులకు నియామక ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీంట్లో 18,000 ఒకటి, ఈ 3,000 ఒకటి, సో ఈ విధంగా 20,000 తోటి మనకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి రెండు డిపార్ట్మెంట్లు. ఆ రెండు డిపార్ట్మెంట్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సిన నియామక ప్రకటనలన్నీ నిలిచిపోయాయి. దీంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నెల 14 నుంచి వర్గీకరణ అమల్లోకి వచ్చింది. వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. 2-3 రోజుల్లో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలను గుర్తించనున్నారు. సో కనీసం 20,000 ఉద్యోగాల భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపుగా 10,000 వరకు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ ల్యాబ్ టెక్నీషియన్, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి దాదాపుగా 5,000 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగాలను 2 నుంచి 3,000 వరకు ఖాళీలు ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కావాల్సిన టీచర్ పోస్టుల అంశాన్ని ఒకసారి గమనించినట్లయితే మనకి ఇక్కడ సో మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తుంది. రెండోది, గురుకుల ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నట్లు అంచనా అయితే ఉంది. సో గురుకులకు సంబంధించినవి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, భారీగా ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో గురుకులకు సంబంధించి దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోయాయి. అదేవిధంగా గ్రూప్ 4లో స్థాయిలో ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. ఇక్కడ గురుకుల నోటిఫికేషన్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, ఈ రెండు వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయి. ఈ మంత్ ఎండింగ్ కల్లా, ఈ నెల ఏప్రిల్ లాస్ట్ కల్లా వచ్చే రెండు నోటిఫికేషన్లు, ఒకటి అంగన్వాడీకి సంబంధించిన 14,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి, రెండవది 4000 పోస్టులతోటి హెల్త్ డిపార్ట్మెంట్లో ఈ రెండు నోటిఫికేషన్లు మనకి ఏప్రిల్ చివరి వారంలో రాబోతున్నాయి. ఇవి 18,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు. తర్వాత ఆర్టీసీలకు సంబంధించినటువంటి 3000 పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మే ఫస్ట్ వీక్లో టీజీపీఎస్సికి సంబంధించినటువంటి జారీ చేసే నోటిఫికేషన్లో గెజిటెడ్ సంబంధించిన టీచర్స్, గెజిటెడ్ అధికారులకు సంబంధించిన 2000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించిన అంశాలను ఒకసారి మనం గమనించినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ దాదాపుగా మనకు జూన్ లేదా జూలైలో అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకు అంత లేట్ అవుతుందనే అంశం మీకు ఒక క్వశ్చన్ మార్క్ రావచ్చు. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనించినట్లయితే విద్యా కమిషను కొన్ని నివేదికలు ఇచ్చింది ప్రభుత్వానికి. సో దాని ప్రకారం మార్పులు చేస్తుంది. ఈ రోజు నుంచి యూడైస్ ప్లస్ యొక్క సర్వే నడుస్తుంది స్కూళ్ళలో, స్ట్రెంత్ పర్టిక్యులర్ సంబంధించి టీచర్స్ ఎన్ని ఉన్నాయి, రూమ్స్ ఎన్ని ఉన్నాయి. సో దాని అనుగుణంగా కొన్ని స్కూళ్ళని ఎక్కడెక్కడ టీచర్స్ అవసరం ఉందో అక్కడ ఆ టీచర్స్ని పంపించడం, స్ట్రెంత్ తక్కువ ఉన్న దగ్గర స్కూల్స్ నుండి. సో ఇలాంటి కొన్ని మార్పులు చేయబోతున్నారు. దాంట్లో భారీగా మార్పులు జరుగుతాయి. అవి జరిగిన తర్వాతనే వాటి యొక్క ఖాళీల వివరాలు అనేది గుర్తించడం అనేది జరుగుతుంది. టీచర్స్ ఖాళీలు ఎన్ని ఉన్నాయి, సో ఎన్ని అవసరం ఉంది అనేది అప్పుడే వారికి క్లియర్గా తెలిసే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇదంతా మీకు సమ్మర్లో ఈ యొక్క అంశాలన్నీ కంప్లీట్ అవుతాయి. ఈ మార్పులు చేయాల్సిన అంశాలన్నీ సమ్మర్ మే అండ్ జూన్లో కంప్లీట్ చేస్తారు. సో ఆల్రెడీ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. సో దాని తర్వాత ఖాళీలు గుర్తించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక అంశాన్ని గమనించారు, విద్య అధికారులు ఖాళీలు గుర్తించే ప్రయత్నంలో ఉన్నారు. సో ఖాళీల గుర్తింపు అయిన తర్వాత మనకు నోటిఫికేషన్ జూలైలో వెలువడే అవకాశం ఉంది డిఎస్సికి సంబంధించి. ఇక గురుకుల నోటిఫికేషన్ కూడా నెక్స్ట్ రాబోయే రీషెడ్యూల్ చేయబోతున్నారు జాబ్ క్యాలెండర్లో. ఆ రీషెడ్యూల్ చేసే జాబ్ క్యాలెండర్లో గురుకులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి గురుకుల అభ్యర్థులు. దాంతోపాటు ఇక్కడ డిఎస్సితో పాటే మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా ఇవ్వనున్నారు, అది కూడా దృష్టిలో పెట్టుకోండి మిత్రమా. చూడండి, ఇక్కడ మనకు ఈ నెలాఖరులో 18,000 పోస్టులకు నోటిఫికేషన్ అని ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒకటేమో అంగన్వాడీకి సంబంధించి 14,000 పోస్టులు ఉన్నాయి. ఒకసారి దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మీరు. చూడండి, ఇక్కడ ఈ నెలాఖరులోగా రెండు నోటిఫికేషన్లు, ఒకటి 14,236తో అంగన్వాడీ పోస్టులు, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000, ఈ రెండు కలిపి ఈ నెలాఖరులో అయితే రిలీజ్ చేయబోతున్నారు. తర్వాత నెక్స్ట్ మనకు వచ్చే నోటిఫికేషన్లు ఆర్టీసీలో 3,000కు సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి, దానికి ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది ఈ 3,000 పోస్టులకు సంబంధించి. ఆ గ్రూప్ 2 అదేవిధంగా రావాల్సి ఉంది మేలో, ఇంకా రాలేదు. ఇవన్నీ ఆగిపోయిన నోటిఫికేషన్లు. గ్రూప్ 3 కావచ్చు జూలైలో రావాల్సి ఉంది. ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రావాల్సి ఉండే. నెక్స్ట్ మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఇది కూడా రీషెడ్యూల్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అన్ని రీషెడ్యూల్, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేస్తారు. దాంట్లో అన్ని ఏ నోటిఫికేషన్ ఎప్పుడు అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో. సో రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా లేదా మే ఫస్ట్ వీక్లో ఈ రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. దాంట్లో గమనించే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్స్ అయితే వన్ బై వన్ ఉండబోతాయి. ప్రతి నెలలో ఒక నోటిఫికేషన్ ఉండే విధంగా రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ ఉండే అవకాశం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా చేయండి. ప్రతి ఒక్క మిత్రుడు, ఈ టీఎస్సీకి ప్రిపేర్ అయ్యే మిత్రుడు కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్కు ప్రిపేర్ అయ్యే మిత్రుడు కావచ్చు, బీట్ ఆఫీసర్కి సంబంధించి గ్రూప్ 3, 4, అదేవిధంగా గ్రూప్ 1, 2, సో ఇవన్నీ నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నారు. మీరు జాగ్రత్తగా డైలీ కంటిన్యూలో డైలీ 10 గంటలు చదివే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశం ఒకటి, నేటి నుంచి టెట్ దరఖాస్తులు. సో ఈ నెల 30 వరకు అప్లైకి అవకాశం ఉంది. మీరు టెట్ అప్లై చేసేటప్పుడు ప్రశాంతంగా ఎలాంటి తప్పులు లేకుండా ప్రతి అంశాన్ని 2 times 3 times recheck చేసిన తర్వాతనే సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ కావడము, తర్వాత మీ యొక్క అది నేమ్ తప్పు కూడా తప్పు ఎంట్రీ చేయడము, ఇలాంటి చేయడం ద్వారా మీ యొక్క చదువు అనేది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం కేటాయించిన ఏం కాదు, ఎక్కువ టైం కేటాయించి ప్రశాంతంగా దరఖాస్తు చేయండి. తొందర తొందరగా ఏదో టెన్షన్లో వెళ్ళి ఈ యొక్క అప్లికేషన్ చేయకండి. అప్లికేషన్ని ప్రశాంతంగా చేయండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో రేపటి నుంచి మీరు అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ డే సర్వర్ సరిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి సో రేపటి నుంచి మీరు స్టార్ట్ అప్లికేషన్ చేసుకోండి మిత్రమా. మన యొక్క ఫాలోవర్స్ ఎవరున్నా ఒక పేపర్కు 750, రెండు పేపర్లకు 1000 రూపాయలు ఫీజు అయితే టూ మచ్ ఫీజు ఉంది. ఒక 250 ఫీజు ఉంటే సరి పెడితే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే నిరుద్యోగులకు 750 అంటే చాలా ఎక్కువ అమౌంట్ కాబట్టి సో ఆ అమౌంట్ని తగ్గిస్తే బెటర్గా ఉంటుండే. కానీ ప్రభుత్వం గతం నుంచి ఇదే విధంగా తీసుకుంటే మొన్న కూడా టెట్కి అంతే తీసుకుంది. సో హెల్ప్ డెస్క్ కూడా ఉంది మిత్రమా. సో ఈ యొక్క నంబర్స్ని మీరు నోట్ చేసుకోండి. టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఏమన్నా ఈ నంబర్లకు కాల్ చేయండి. అన్ని నంబర్లు ఇచ్చారు. సో ఇక్కడ ఇబ్బందులు వస్తే 7093958881 ఒకటి, 7093468882 ఒకటి. అదేవిధంగా టెక్నికల్ ఇష్యూస్ వస్తే 7032901383, అదేవిధంగా 9000756178 నంబర్లకు మీరు కాల్ చేయొచ్చు. ఇంకా ఇతర వివరాల కోసం మూడు నంబర్స్ ఇచ్చారు. సో వీటిని మీరు దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది టెట్ అప్లికేషన్ మీరు కూర్చొని ఆ ఆన్లైన్ సెంటర్ అతను ఎవరైతే ఉంటారో అతని పక్క కూర్చొని ప్రతి డీటెయిల్స్ని 2 టైమ్స్ రీచెక్ చేయండి. స్పెల్లింగ్స్ కూడా చూసుకోండి. ఎందుకంటే ఆన్లైన్ సెంటర్లో ఉన్నటువంటి వ్యక్తి ఫాస్ట్గా టైప్ చేయడం కావచ్చు, అతను ఫాస్ట్గా కస్టమర్స్ ఎక్కువ ఉండే వాళ్ళ ఫాస్ట్గా చేసే ప్రయత్నం చేస్తాడు. సో ఆ మిస్టేక్స్ చేస్తాడు, అతనికి తెలియదు. కాబట్టి మనం ప్రతిదీ 2 టైమ్స్ చూడాలి, రీచెక్ చేయాలి, తర్వాతనే సబ్మిట్ చేయండి. తొందరపడి అయిపోయింది కరెక్టే ఉంది అని అతను అన్న అంటే మీరు కూడా కరెక్టే ఉందని అనకండి. మీరు చూడండి, పక్క వాళ్ళు ఏమో అనుకుంటారని ఎన్నిసార్లు చూస్తున్నారని వారు ఎవరేమనుకున్నా మీకు అనవసరమైన విషయం. మీరు క్లియర్గా ప్రతి అంశాన్ని 2 టైమ్స్ చూడండి. చూస్తేనే మనకి ఎలాంటి తప్పులు జరగకుండా అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. తీరా మీరు ఓకే ఉంటాయి, కరెక్టే ఉంటాయి అని సబ్మిట్ చేసేయండి అంటే తర్వాత అప్లికేషన్ ఎప్పుడు చూస్తారు, మళ్ళీ హాల్ టికెట్ తీసుకునేటప్పుడు అప్పుడు చూస్తారు, అప్పుడు అన్ని మిస్టేక్స్ ఉంటాయి మళ్ళీ. కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ప్రిపరేషన్లో భాగంగానే దాన్ని భావించి ఒక గంట కాదు ఒక రోజు టైం వేస్ట్ అయినా అది మంచిగా అప్లికేషన్ టెట్ అప్లికేషన్ చేసుకోండి మిత్రమా. సో ఇది నేను చెప్పే జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామన్న ఎండి సజ్జనార్. ఇవి కూడా నోటిఫికేషన్ మనకు నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ లేదా మే ఫస్ట్ వీక్లో రాబోతుంది. దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇది మిత్రమా ఈరోజు ప్రధాన అప్డేట్స్ ఉన్నాయి, ముఖ్యమైన అప్డేట్స్. వీటిని మీరు తప్పకుండా ఈ యొక్క అంశాలను గుర్తుపెట్టుకొని మీ ప్రిపరేషన్ సీరియస్గా కొనసాగించండి. తప్పకుండా జాబ్స్ వస్తాయి. డిఎస్సి 2025 కావచ్చు, మిగతా నోటిఫికేషన్ సంబంధించిన జాబ్స్ కూడా వెలువడుతున్నాయి. ఈ 2025లో నెంబర్ ఆఫ్ మెంబర్స్కి సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి మిత్రులకు, కష్టపడ్డటువంటి మిత్రులకు జాబ్ అనేది వస్తుంది. మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Zafar Education సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.